Hi friends, welcome back to my channel Varaha's Kitchen. ఈరోజు లంచ్ బాక్స్ రెసిపీ వచ్చేసి సింపుల్గా చికెన్ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. రోటీ, పుల్కా, చపాతీ, బిర్యానీ తయారు చేసుకున్నప్పుడు ఈ కర్రీని తయారు చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంక లేట్ చేయకుండా తయారీ విధానం ఏమిటో చూసేద్దాము. నేను ఇక్కడ చికెన్ కర్రీ తయారు చేసుకోవడం కోసం హాఫ్ కేజీ చికెన్ని తీసుకున్నాను. వీడియోలో చూపించిన విధంగా పీసెస్ని మీడియం సైజులో కట్ చేసుకొని శుభ్రంగా వాష్ చేసి తీసుకోవాలి. ఇలా తీసుకున్న చికెన్ని రెడీగా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 బిర్యానీ ఆకులు, 4 సన్నగా పొడవుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు, 1 కప్పు సన్నగా తరిగిన ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ త్వరగా వేగడం కోసం 1 స్పూన్ సాల్ట్ వేసుకొని వేయించుకోవాలి. ఇలా ఆనియన్స్ని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని వేయించుకోవాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయించుకున్న తర్వాత 1 కప్పు సన్నగా తరిగిన టమాటా పీసులను కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇక్కడ టమాటా ముక్కలకు బదులుగా టమాటా ప్యూరిని కూడా వేసుకొని వేయించుకోవచ్చు. ఇలా ఇక్కడ టమాటా అనేది యాడ్ చేయడం వల్ల కర్రీ టేస్ట్ అనేది బాగుంటుంది. ఇవన్నీ బాగా మగ్గించుకున్న తర్వాత పావు స్పూన్ పసుపు వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని ముందుగా వాష్ చేసి పెట్టుకున్న చికెన్ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇదంతా బాగా కలుపుకున్న తర్వాత 5 నిమిషాల పాటు మూత పెట్టుకొని చికెన్ బాగా ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చికెన్ నుంచి వాటర్ అనేది రిలీజ్ అవుతుంది. ఇప్పుడు మనం స్పైసెస్ని యాడ్ చేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి 3 టేబుల్ స్పూన్ కారం, రుచికి తగినంత సాల్ట్, 1 స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి. మనం ఇక్కడ చికెన్ కర్రీని వేయించుకునేటప్పుడు కింద నుంచి పైకి కలుపుతూ ఉంటే ఈవెన్గా కలుస్తుంది. ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు వేసుకొని మూత పెట్టుకొని చికెన్ని బాగా ఉడికించుకోవాలి. ఇక్కడ చికెన్ కర్రీకి మూత పెట్టుకుని ఉడికించుకునేటప్పుడు మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉడికించుకుంటే అడుగు పట్టకుండా టేస్టీగా వస్తుంది. ఇక్కడ చికెన్ మీకు ఉడకలేనట్లు అనిపిస్తే కొంచెం వాటర్ వేసుకొని ఉడికించుకుంటే చికెన్ అనేది పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. 15 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఎంతో గుమగుమలాడే చికెన్ కర్రీ రెడీ అయిపోయినట్టే. లాస్ట్లో చికెన్ కర్రీ అంతా ఉడికిపోయిన తర్వాత చికెన్ మసాలాను వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన చికెన్ కర్రీ రెడీ అయిపోయినట్టే. చూసారు కదా చికెన్ కర్రీ ఎలా తయారు చేసుకున్నామో. మీరు మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.